Hi, hello friends, welcome back to our channel Presis channel official. ఈ వీడియోలో మనం విద్యా దృక్పథాలు PIE నుంచి NEP 2020 national education policy. ఇది ఆంధ్రప్రదేశ్ మనకు తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ లాగా వచ్చింది కదా ఈ బుక్లోది NEP 2020. దీంట్లో వెనక మనకు క్వశ్చన్స్ ఇచ్చారు. మొత్తం చాప్టర్ అయిపోయిన తర్వాత 40 39 ఉన్నాయి. మనం ఈ వీడియోలో ఒక 10 క్వశ్చన్స్ని ఆన్సర్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, 21వ శతాబ్దపు మొదటి జాతీయ విద్యా విధానం. 21వ శతాబ్దపు మొదటి జాతీయ విద్యా విధానం ఏంటంటే NEP 2020. Next, ఈ విద్యా విధానంలో పాఠ్య సహపాఠ్య కార్యక్రమాలు అలాగే వృత్తి సాధారణ అని తేడాలు ఉండవు. అది ఏ విద్యా ప్రణాళిక అంటే NEP 2020. ఇందులో మనకు పాఠ్యాన్ని సహపాఠ్యాన్ని కానీ వృత్తి విద్య అని సాధారణ విద్య అని ఎటువంటి తేడాలు ఉండవు. అలాంటిది ఏ విద్యా విధానం అంటే NEP 2020. 3 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల వరకు విద్యను అందించే బాధ్యత ప్రభుత్వానిదే అని అన్నది కూడా NEP 2020నే. జాతీయ విద్యా విధానం 2020 రూపకర్త ఎవరు అంటే కస్తూరి రంగన్. జాతీయ విద్యా విధానం 2020లో ప్రతిపాదించినది. 2020 ఈ జాతీయ విద్యా విధానం ఏమని ప్రతిపాదించింది అంటే ఇక్కడ 2 ఆప్షన్స్ ఇచ్చారు చూడండి. మధ్యాహ్న భోజనం అందించాలి, మధ్యాహ్న భోజనంతో పాటు ఉదయం అల్పాహారం కూడా అందించాలి. మనకు ముందు మధ్యాహ్న భోజనమే ఉండేది, ఇప్పుడు ఈ NEP 2020 ద్వారా మధ్యాహ్న భోజనంతో పాటు అల్పాహారం కూడా అందించాలని ఉంది. కాబట్టి 1, 2 మాత్రమే. జాతీయ విద్యా విధానం 2020 ప్రతిపాదించినది విధానం ఏది అంటే 5+3+3+4. జాతీయ విద్యా విధానం 2020 ప్రతిపాదించినది ఏ విధానం అంటే 5+3+3+4. జాతీయ విద్యా విధానం ప్రతిపాదించినది వెనుకబడిన గిరిజన ప్రాంతాలలో ప్రత్యేక విద్యా జోన్లు ఏర్పాటు, సాంఘికంగా ఆర్థికంగా వెనుకబడిన ప్రాంతాలలో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి 1:25గా ఉండాలి, సాధారణ ప్రదేశాలలో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి 1:30గా ఉండాలి. ఈ మూడు ప్రతిపాదించింది కాబట్టి 1, 2, 3 మాత్రమే. నెక్స్ట్ క్వశ్చన్, ఎయిత్ క్వశ్చన్, మనం ప్రస్తుతం అభ్యసన సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాం. చదవడం, రాయడం, కనీస గణిత ప్రక్రియలు చేయలేని పిల్లలు 5 కోట్ల మంది ఉన్నారు అని అన్నది కూడా NEP 2020 విధానంలోనే. జాతీయ పునాది అక్షరాస్యత సంఖ్యాత్మక కమిషన్ను ప్రతిపాదించినది అంటే national mission for foundational literacy and numeracy, దీన్ని ప్రతిపాదించింది కూడా NEP 2020. సాధ్యమైన చోట్ల కనీసం 5వ తరగతి వరకు, వీలైనంత వరకు 8వ తరగతి వరకు, ఆ పైన ఇంటి భాష, మాతృభాష, ప్రాంతీయ భాషా బోధన మాధ్యమంగా ఉండాలి అని అన్నది కూడా NEP 2020. ఇది చూడండి, ఆ యొక్క క్వశ్చన్స్కి 10 క్వశ్చన్స్కి సంబంధించిన కీ కూడా NEP 2020కి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.